అందరికీ నమస్కారం. ఆషాఢం రావడంతోనే భాగ్యనగరానికి బోనాల సందడి వచ్చేసింది. తెలుగు పంచాంగం ప్రకారం నాలుగో మాసం ఆషాఢం. ఆషాఢం అమ్మవారి ఆరాధనకు విశేషమైనది. ఈ మాసంలో bonalu పేరుతో గ్రామ దేవతల ఆలయాలలో జరిగే జాతర చూడడానికి సంవత్సరమంతా భక్తులు వేచి చూస్తారు. ఈ ఏడాది జూలై ఏడవ తేదీ నుంచి ఆషాఢ మాసం ప్రారంభమైంది. ప్రతి ఏడాది balkampet ఎల్లమ్మ కళ్యాణం ఆషాఢమాసం మొదటి మంగళవారం రోజున నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. హైదరాబాద్లోని ప్రసిద్ధ balkampet ఎల్లమ్మ ఆలయంలో జరిగే అన్ని ఉత్సవాలలోకెల్లా అత్యంత ముఖ్యమైన వార్షిక పండుగ yellammatalli kalyanam. ఈ ఏడాది అమ్మవారి కళ్యాణాన్ని జూలై తొమ్మిదవ తేదీన నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ముందు రోజు అంటే జూలై ఎనిమిదిన ఎదుర్కోలు ఉత్సవం, జూలై తొమ్మిదిన కళ్యాణం, జూలై పదిన ఘనంగా రథోత్సవం జరుగుతాయి. ఆషాఢ మాసంలో బోనాల సందర్భంగా balkampet ఆలయంలో yellammatalli kalyanam శక్తిమాతను మహాదేవ శివయ్యతో జరిపిస్తారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం వారు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈ కళ్యాణం చూసి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన భక్తుల మనోభీష్టాలు నెరవేరుతాయని నమ్మకం. అమ్మవారి కళ్యాణం చూసి అక్షింతలు శిరస్సున వేసుకుంటే అవివాహితులకు శీఘ్రంగా వివాహం జరుగుతుందని విశ్వాసం. అంతేకాదు, అమ్మవారి కళ్యాణం కళ్ళారా చూసిన వారికి పలు అనారోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుందని అంటారు. అతి ప్రాచీనమైన balkampet ఆలయంలో అమ్మవారు ఇక్కడ స్వయంభువుగా వెలిశారు. దాదాపు ఏడు వందల ఏళ్ల క్రితం హైదరాబాద్ నగరం కూడా ఏర్పడకముందు ఇప్పటి balkampet ప్రాంతమంతా చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామంగా మాత్రమే ఉండేది. ఈ ప్రాంతంలో ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతిలో ఉన్న ఒక బండరాయి అడ్డు వచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని బావి గట్టుకు చేర్చాలని ఎంత ప్రయత్నించినా సాధ్యపడలేదు. ఇక ఆ రైతు ఇది తన ఒక్కడితో అయ్యే పని కాదని అనుకుని ఊర్లోకి వెళ్ళి జనాల్ని తీసుకుని వచ్చాడు. అందరూ కలిసి ప్రయత్నించినా కూడా అమ్మవారి విగ్రహాన్ని కదపడం సాధ్యపడలేదు. బావిలోనే ఉండి పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టం అనుకొని ఊరి ప్రజలంతా కలిసి ఒక నిశ్చయానికి వచ్చారు. దైవ నిర్ణయాన్ని కాదనలేము కదా అని శివశక్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్ను బావి లోపలనే ఉంచి ఒడ్డునే నిలబడి పూజలు చేసేవారు. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమల చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించడంతో భక్తులు తండోపతండాలుగా రావడం మొదలుపెట్టారు. ఇక అక్కడ అమ్మవారి కోసం చిన్న ఆలయం వెలసింది. రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడి హయాంలో బెహ్లూ ఖాన్ గూడగా పిలువబడిన ఈ ప్రాంతము తరువాతి కాలంలో బల్కంపేటగా మారింది. yellammatalli balkampet ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలైంది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ప్రస్తుతం ఉన్నటువంటి దేవాలయం నిర్మాణం జరిగింది.
balkampet ఆలయంలో అమ్మవారి స్వయంభూమూర్తి శిరస్సు భాగం వెనుక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం మహాతీర్థంగా భావించి స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూత ప్రేత పిశాజాతి దుష్టశక్తులు పారిపోతాయని భక్తుల విశ్వాసం. నిత్యం స్నానం చేసే నీళ్లలో ఈ మహాతీర్థాన్ని కలుపుకొని స్నానం చేస్తే భయంకరమైన చర్మ వ్యాధులు కూడా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. balkampet ఆలయంలో ఆషాఢమాసం నెల రోజులు bonalu ఉత్సవాలు, వేడుకలు ఘనంగా జరుగుతాయి. ఈ నెల రోజుల్లో ఆదివారాలు, మంగళవారాలు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి. ఎల్లమ్మ తల్లికి bonalu చెల్లించి మొక్కులు చెల్లించుకోవడానికి భక్తులు సుదూర ప్రాంతాల నుంచి కూడా తరలివస్తారు. ఈ నెల రోజులు ఆలయ పరిసర ప్రాంతాలన్నీ జాతర శోభతో కళకళలాడుతూ ఉంటాయి. balkampet ఆలయంలో bonalu జరిగే నెల రోజుల్లో ముఖ్యంగా ఆదివారాల్లో అమ్మవారికి మొక్కుబడులు ఉన్నవారు బలులు ఇచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఇవన్నీ వారి వారి విశ్వాసాలకు సంబంధించినటువంటి విషయాలు. bonalu జరిగే ఈ నెల రోజుల్లో అమ్మవారు తమ సొంత బిడ్డ అని భావించి పొంగళ్ళు పెట్టి ఒడిబియ్యం పోసి చీరసారెలతో తమ ప్రేమాభిమానాలను చూపిస్తారు భక్తులు. తనను బిడ్డగా భావించే భక్తులను కన్నతల్లిగా అనుగ్రహిస్తుంది ఆ yellammatalli. పిలిస్తే పలికే చల్లని తల్లి ఎల్లమ్మను ఆషాఢ మాసంలో మనమందరం కూడా దర్శించుకుందాం. ఆ చల్లని తల్లి అనుగ్రహాన్ని పొందుదాం. జై yellammatalli.